ధారణ. ధారణ అంటే మనం సంపూర్ణంగా ఆ యొక్క మాటకు అర్థం చెప్పుకున్నాం. మరలా చెప్తాను, మీరు కాస్త వినండి. ధరించేదే ధారణం. ఎవరు ధరించాలి, ఏమి ధరించాలి, ఇలాంటి ప్రశ్నలు మనలో మరలా ఉత్పన్నం అవుతూనే ఉంటాయి. బాహ్య ప్రపంచాన్ని ధరించడం అవివేకం, అజ్ఞానాన్ని ఇస్తుంది. బాహ్య ప్రపంచ విషయాలను మనం ఆలోచించే కొద్దీ మనకు అజ్ఞానము, దుఃఖమే మిగులుతుంది, కానీ సంతోషం అనేది ఉండదు. ఒక అతి పవిత్రమైనటువంటి ఆలయంలో పవిత్రమైన దేవతామూర్తిని దర్శిస్తాం. దర్శించినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా కూడా ఉంటుంది. తర్వాత బయటికి రాగానే కొంత సమయానికి ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయి, ఆ ఆనందాన్ని పూర్తిగా మర్చిపోయి మరలా ఈ భౌతిక ప్రపంచ విషయాలలోకి మనసు వెళ్ళిపోతుంది. ఇలా మనసు నిలకడ లేకుండా పరిపరి విధాలుగా వెళ్ళిపోవడం వలన సుఖ దుఃఖాలు ఏర్పడుతూ ఉంటాయి, అంటే సంఘటనలు అనుసరించి. కనుక ఇక్కడ యోగ సాధనలో ధారణ అంటే భౌతిక ప్రపంచానికి సంబంధించిన ఏ విషయాలను కూడా ఎక్కువసేపు లోపల ధరించకూడదు, అంటే ఆలోచించకూడదు. ఎక్కడి విషయాలు అక్కడే విడిచిపెట్టాలి. గతం గతః. తర్వాత యోగ సాధన అనేది యోగులకు, బ్రహ్మచారులకు, సన్యాసులకు అని అనుకుంటే అది కూడా మనకు అజ్ఞానమే అని యోగశాస్త్రం చెబుతుంది. ఎందుకంటే యోగం అనేది యోగులు జన్మతః వారు ఈ భౌతిక ప్రపంచాన్ని సన్యసించి ఉంటారు, అంటే నిస్సంగులుగా ఉంటారు, సాంగత్యం లేని వారుగా ఉంటారు. సాంగత్యం అంటే ఏమి? మనుషులతో సాంగత్యం కాదు అనుకోకూడదు మనం ఇక్కడ. విషయాలతో విషయ ప్రపంచంలోనికి విహరించకూడదు. కనుక ఇక్కడ మనకు పతాంజలి మహర్షి గారు అనేక ధారణలను తెలియజేశారు భౌతిక ప్రపంచాన్ని నుంచి చిత్తాన్ని వేరు చేయడానికి. అంటే భౌతిక ప్రపంచాన్ని నుండి చిత్తాన్ని పూర్తిగా వేరు చేస్తే ఎందుకు వేరు చేయాలి అని అడుగుతారేమో. ఎందుకు వేరు చేయాలంటే ప్రశాంతతగా ఉండడానికి. ప్రశాంతతగా ఉండడమే కదా జీవిత లక్ష్యం. ఇదే జీవన పరమార్థం అని మనం యోగశాస్త్రంలో తెలుసుకున్నాం, అనేక విషయాల ద్వారా తెలుసుకున్నాం. చివరికి ఇప్పుడు మనకు కావాల్సింది ప్రశాంతత. ఈ ప్రశాంతత అనేది సచ్చిదానంద స్వరూపంలో లభిస్తుంది. అది అత్యవసరంగా ఉన్నట్లుండి ఎవరికి సాధ్యం కాదు, సాధ్యం కాకపోవచ్చు కూడా సామాన్య మానవులకు, కుటుంబ వ్యవహారంలో ఉండేవారికి. కానీ కాసేపైనా ఇలాంటివి ఆచరిస్తే మనసు ప్రశాంతత మారుతుంది. రాను రాను అదొక అలవాటు అవుతుంది. ఆ అలవాటు మనకు అభ్యాసంగా మారి మనం ఎటువంటి పనులు చేస్తున్నా, ఎటువంటి వారితో సంభాషిస్తున్నా, ఎంత మూర్ఖులు, ఎంత దుష్ట దుర్మార్గులు మన దగ్గరకు వచ్చి మనల్ని అనేక విధాలుగా ప్రశాంతత చెడగొట్టాలని ప్రయత్నించే వారిని మనం ఈ యొక్క సాధన వలన దూరంగా పెట్టవచ్చు అని పతాంజలి మహర్షి అంటాడు. వివేకానంద స్వామి కూడా దానిని గొప్పగా వ్యాఖ్యానించి చెబుతారు. ఇప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి పంచ జ్ఞానేంద్రియాలపై దానిని బాహ్య ప్రపంచంలోని పోకుండా ధారణ చేయటం ఒక ఉపాయం చెబుతారు పతాంజలి మహర్షి. నాలుక మధ్య భాగంలో ధారణ చెయ్యి. నాలుక మధ్య భాగంలో ధారణ చేస్తే అద్భుతమైన ఆశ్చర్యకరమైన సృష్టి రహస్యాలు మీకు బోధపడతాయి. అంటే మనం తెలుసుకోలేనటువంటి రహస్యమైన ఈ సృష్టిని, దానిలో ఉన్నటువంటి అద్భుతాలను మనకు యోగి ఆస్వాదిస్తాడు, అంటే గ్రహించగలుగుతాడు, ఆనందించగలుగుతాడు. అక్కడ నాలుక మధ్య భాగంలో ధారణ చేయడం ఏంటి? ఇది కూడా ఒక ప్రశ్నే. నాలుక అనేది మనకు రుచులను తెలిపేది. ఆహారాన్ని తీసుకోకపోతే మనిషి జీవించడం కొంతకాలం వరకు చాలా కష్టమైపోతుంది. కనుక ఆహారం మనకు అవసరం. ఆహారాన్ని తీసుకునేటప్పుడు అనేక రుచికరమైన ఆహార పదార్థాలు తినాలనేది ప్రతి ఒక్కరి యొక్క ఆశయం. దీనిని జిహ్వ చాపల్యం అంటారు. బ్రతకడానికి తినాలి కానీ తినడానికే బ్రతికి ఉండకూడదు. బ్రతుకు తినడం కోసం కాదు, బ్రతకడానికి ఆహారం తీసుకోవాలి. కనుక నాలుక మధ్య భాగము అన్నప్పుడు మనం ఎటువంటి రుచులనైతే మనం ఇదివరకు ఆనందించామో, ఆనందిస్తూ ఉన్నామో, ఎటువంటి రుచి అయితే మనకు ఒక సంతృప్తికరమైనటువంటి మనశ్శాంతిని ఇస్తుందో అటువంటి రుచుల నాలుక మధ్య భాగంలో గోచరిస్తుంది. దాని మీద మనం ధారణ చేసి ఏకాగ్రత చేస్తే సాధన ఒక గొప్ప నిరంతరమైన అంతరాయం లేనటువంటి చిత్తాన్ని పూర్తిగా ఏకీకృతం చేసి ఆ మధ్య భాగాన్ని ధరించినట్లయితే నాలుక పైన ఉండే రుచి మొగ్గలు, రుచి మొగ్గలు అంటే అవి సన్నని చిన్న చిన్న గుల్లలాగా ఉంటాయి. అద్భుతమైన ఆ రుచులను మనకి ఏం తెలియజేస్తుంది అంటే సృష్టిలో ఉన్నటువంటి అద్భుత రహస్యాలు ఏవైతే ఉన్నాయో, అంటే శాస్త్రాలకు కూడా అందనటువంటి రహస్యమైనటువంటి అద్భుతాలు మనకు గోచరిస్తాయి అని పతాంజలి మహర్షి తెలియజేస్తున్నారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.